Q nine న్యూస్కు స్వాగతం. క్షత్రియ పాలిటెక్నిక్ కళాశాల యొక్క వీడ్కోలు వేడుకలు తిరుమల గార్డెన్స్ నందు మంగళవారం నిర్వహించారు. ప్రథమ మరియు ద్వితీయ సంవత్సర విద్యార్థులు కలిసి చివరి సంవత్సర విద్యార్థులకు వీడ్కోలు పలికారు. ఈ వేడుకను ఉద్దేశిస్తూ కళాశాల సెక్రటరీ మరియు కరెస్పాండెంట్ అల్జాపూర్ దేవేందర్ మాట్లాడుతూ, డిడిడి మరియు ఈఈ అనే అంశాలు విద్యార్థులు విజయం సాధించడంలో మూల స్తంభాలుగా నిలుస్తాయని వివరించారు. డిడిడిను వివరిస్తూ డిసిప్లిన్, డెడికేషన్ మరియు డిటర్మినేషన్గా పేర్కొనడంతో పాటు ఈఈఈ అనగా ఎక్స్పెక్టేషన్ మరియు ఎగ్జిక్యూషన్స్ మరియు ఎక్స్పీరియన్స్గా పేర్కొన్నారు. అదేవిధంగా విద్యార్థులకు ఉన్నతమైన విద్య మరియు వ్యక్తిత్వం అందించడంలో క్షత్రియ యాజమాన్యం ఎల్లప్పుడూ ముందుంటుందని తెలిపారు. క్షత్రియ కళాశాల ట్రెజరర్ అల్జాపూర్ గంగాధర్ గారు ప్రసంగిస్తూ, మనిషి జీవితంలో కౌమారదశ మరియు విద్యార్థి దశ చాలా కీలకమైనవని తెలిపారు. విద్యార్థులు విద్యార్థి దశ నుండే ఉన్నతమైన భవిష్యత్తుకు పునాదులు వేసుకోవాలని కోరారు. కళాశాల ప్రిన్సిపల్ ఆర్కే పాండే గారు మాట్లాడుతూ, సాంకేతిక కోర్సులు విద్యార్థులకు ఉన్నత భవిష్యత్తును అందిస్తాయని తెలిపారు. కళాశాల కోఆర్డినేటర్ సుజిత్ కుమార్ మాట్లాడుతూ, రెండు వేల పన్నెండులో ప్రారంభమైన ప్రారంభమైన కళాశాల దశాబ్ద కాలం దాటినను ర్యాగింగ్ రహిత కళాశాలగా పేరు పొందిందని తెలిపారు. ఇటీ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపాల్ నరేందర్, డైరెక్టర్ పరీక్షిత్, ఉపాధ్యాయ, ఉపాధ్యాయేతర బృందం, జూనియర్ మరియు సీనియర్ విద్యార్థులు పాల్గొన్నారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.